కళ్ళజోడు కాలేజీ పాప కారు ఇప్పియమన్నది, మంచి కారు ఇప్పియమన్నది. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, ఎవడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సోదానా భోజనాలు అయినా మనం కూడా వచ్చినాం. ఆలుగడ్డ ఫ్రై అంట వండిరు, తిందాం. ఇక్కడ కదా పదం స్క్రీన్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి మారుతి SWIFT DZIRE VXI 2009 model, second owner car. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power windows, central locking, AC chilled అంటున్నారు. Company paint, non accident, but 1-2 piece touch-ups అయినాయి. ఓకేనా? బట్ పోతే 89,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి గుడ్ కండిషన్ అంటున్నారు. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే యూఎస్బి మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 89,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 2,35,000 అన్నారు. ఫైనల్గా అయితే 1,95,000, 1,95,000 final price. 5 years validity ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మారుతి SWIFT DZIRE VXI variant అన్న, పెట్రోల్ వర్షన్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ బ్యాటరీ ఉంది, ఎమరాన్ బ్యాటరీ అంటున్నారు. అఫ్రాన్లు, లెగ్ పీస్లు అంతా total original, non accident car అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ అమ్మకానికి స్క్రీన్ మీద ప్లే అవుతున్న మా వాట్సాప్ నెంబర్ 8247501777 number పెట్టండి. మిడిల్ క్లాస్లకు అందిద్దాం. కార్ అయితే ఇది మారుతి SWIFT DZIRE VXI, 2009 manufacturing, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సెకండ్ ఓనర్, 89,000 తిరిగింది. 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. గుడ్ టైర్స్ అంటున్నారు. యూఎస్బి మ్యూజిక్ సిస్టమ్ ఉంది ఇన్బిల్ట్. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. మన కార్ కూడా అమ్మకానికి ఉంటే మాత్రం లేట్ చేయకండి అన్న. అలాగే పక్కకు పెడితే పేపర్స్ వ్యాలిడ్ అయిపోతే మాత్రం నెలకు 500 లేట్ ఫీజు వస్తుంది. అలాగే పక్క పెట్టడం వల్ల ఒకవేళ బండి కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఛానల్ నెంబర్ ఎప్పుడు ప్లే అవుతుంటుంది. 8247501777 number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck. Night. Good afternoon, good afternoon.
Maruti Swift Dzire VXI model, 2009, petrol version, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled అంటున్నారు. Company paint, non accident, but పోతే 2-3 పీసెస్ టచ్అప్స్ అయినాయి only. 100% non accident car అంటున్నారు. 89,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉందన్న. 5 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది.
ఓకేనా? బట్ పోతే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, యూఎస్బి సిస్టమ్ ఉంది, power steering, all power window, central locking, AC chilled ఉంది. టైర్స్ వచ్చేసి గుడ్ కండిషన్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, new Amaron battery ఉంది. 89,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారన్న. ఓకేనా? యూఎస్బి మ్యూజిక్ సిస్టమ్ ఉంది ఇన్బిల్ట్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. దీని ప్రైస్ వచ్చేసి మనతోని అన్న చూడొచ్చు, న్యూ ఎమ్రాన్ బ్యాటరీ కూడా ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి మనతోని అన్న 2,35,000 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,95,000 అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా అమ్మకానుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మీడియా క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below 50, below 1 lakh, below 1.5 lakh, below 2 lakh, maximum 2 lakh లోపు కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు కూడా అందరు కార్లు తిరగాలనేది మన కాన్సెప్ట్ Saif Cars World. ఓకేనా? కార్ అయితే ఇది మారుతి SWIFT DZIRE VXI 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. 1,95,000 మాత్రమే అన్న. చాలా రీజనబుల్ రేట్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మీడియా క్లాసులకు అందిద్దాం. ఓకేనా? మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8247501777 నెంబర్ పెట్టండి. ఏ కారు ఉన్నా ఎమ్మటే అప్లోడ్ చేస్తాం, మీడియా క్లాస్ వాళ్ళకి ఇప్పిద్దాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది. మారుతి SWIFT DZIRE VXI number 8487, petrol version అన్న ఇది, డీజిల్ వర్షన్ కాదు. Power steering, all power window, insurance ఒకటి వ్యాలిడ్ లేదు. 89,000 కిలోమీటర్స్ మాత్రం తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి అన్న, మీడియా క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఉంటారా? Best of luck, have nice day. Good afternoon, good afternoon, good.